Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు మీకు హెల్దీ అండ్ టేస్టీ మంచి రైస్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నా. అదేనండి పోన్ బియ్యన్నం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో మనం మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఫాస్టింగ్లో ఉన్నప్పుడు కర్రీ చేయాల్సిన అవసరం లేకుండా ఒకటే పూట తింటాం కదా, కర్రీ ఎందుకు అనుకున్నప్పుడు, లేదంటే టైం తక్కువగా ఉన్నప్పుడు, మనం అలసిపోయి మనకు పని బిజీలో ఉన్నప్పుడు అప్పటికప్పుడు త్వరగా కావాలి ఏదైనా rice recipe ఉందంటే ఈ పోన్ బియ్యంని ట్రై చేయండి. మేము ప్రతి సాటర్డే సాటర్డే ఒక వారం తప్పించి ఒక వారం ఇలా పోన్ బియ్యం చేసుకుంటాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా తక్కువ టైంలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను వాటర్ తాగే గ్లాస్ తోటి నార్మల్ రైస్ రెండు గ్లాసుల వరకు తీసేసుకొని టూ టైం ఫ్రెష్గా రైస్ని అయితే మంచిగా కడిగేసుకున్నాను. ఇలా కడిగేసిన తర్వాత మునిగేంత వరకు వాటర్ వాటర్ పోసేసి క్యాప్ పెట్టేసి ట్వంటీ మినిట్స్ వరకు రైస్ని చక్కగా నానబెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటి అయితే రైస్ తీసుకున్నామో, నేను వాటర్ తాగే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు రైస్ని తీసుకున్నాను. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ అయితే చక్కగా బౌల్లో కొలుసుకొని, నేను ఇక్కడ రైస్ కుక్కర్లో చేస్తున్నాను, నార్మల్ బౌల్లో కూడా చేసేసుకోవచ్చు. మనం కొలుచుకున్న వాటరు రైస్ కుక్కర్లో పోసేసి క్యాప్ పెట్టేసి స్విచ్ ఆన్ చేయాలి. మనము ఒక పది నిమిషాలలో వాటర్ అనేవి చక్కగా మరుగుతాయి. అప్పటి వరకు మనం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో just four tablespoon oil వేసేసుకొని, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా టూ టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా పచ్చిమిర్చిని అయితే వేసేసుకున్నాను. నేను తీసుకున్న రెండు గ్లాసులకి పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది వరకు ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్, ఆలు, క్యారెట్. నేను ఇక్కడ రెండు క్యారెట్స్ తీసుకున్నాను, ఒకటి పెద్ద ఆలు తీసుకున్నాను, ఒకటి పెద్ద ఆనియన్ తీసుకున్నాను. అన్నీ ఇదే విధంగా సమానంగా ముక్కలు కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని చక్కగా మనం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మరొకసారి కలుపుకోవాలి. ఇది జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోటే ఈ పోని బియ్యంని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు క్యారెట్ ఉన్నా లేకున్నా కూడా ఏం పర్లేదు, ఉందని వేసేసాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా హెల్తీగా టేస్టీగా పోని బియ్యం రైస్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ముక్కలన్నీ మంచి ఆయిల్లో దగ్గర పడిన తర్వాత నానబెట్టుకున్న తర్వాత నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, వాటర్ తీసేసి ఆ రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. చక్కగా రైస్ మొత్తం వేసేసుకున్న తర్వాత అడుగంటకుండా మాడకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ రైస్ని ఆ ముక్కలతో పాటు ఆయిల్లో చక్కగా వేయించాలి. పది నిమిషాల వరకు రైస్ని చక్కగా వేయించాలి. అలా రైస్ వేయిస్తున్నప్పుడు ఇల్లంతా మంచి గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుంది. రైస్ అనేది ఏ విధంగా వేగాలి అంటే, తడి ఇప్పుడు రైస్ తడితోటి వేసాం కదా, రైస్ అనేది పొడి పొడిగా అయ్యేంత వరకు పది నిమిషాల వరకు మనం చక్కగా వేయించుకోవాలి. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. అలాగే వదిలేసామనుకో బౌలు అడుగంటుకపోతుంది, రైస్ కూడా అలాగే బౌల్ కత్తుకొని మాడిపోతాయి. కాబట్టి తడి లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు ఆ ముక్కలతో పాటు రైస్ని చక్కగా వేయించుకోవాలి. మీరు చూడండి, గమనించండి, కలర్ కూడా రైస్ది చేంజ్ అయిపోతుంది. కలుపుతున్న కొద్దీ వాటర్ అనేది రైస్లో నుండి ఇనికిపోయి పొడి పొడిగా అయ్యి బౌల్కు అతుక్కోకుండా ఉంటాయి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో రైస్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్ మూత తీసి చూస్తే పది నిమిషాల తర్వాత వాటర్ అనేవి చక్కగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్న వాటర్లో ఇప్పుడు ఈ రైస్ని అయితే వేయించుకున్న వెజిటేబుల్ రైస్ అయితే ఇందులో వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తురిమిన కొత్తిమీర తురుము ఒక హాఫ్ కప్పు వేసేసుకొని కల్లుప్పు వేసేసుకోవాలి. ఆ రైస్కు సరిపడా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మరొకసారి చక్కగా స్పూన్ తోటి కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్నాక ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి క్యాప్ తీసి చూస్తే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికిపోతుంది. మరొకసారి కింది నుండి పైకి, పైకి నుండి అయితే కిందికి ఒకసారి మరొకసారి చక్కగా కలుపుకొని మనం మూత పెట్టేస్తే అక్కడ రైస్ బటన్ పడిపోయేంత వరకు అదే ఆఫ్ అయిపోతుంది కదా, తెలిసిందే కదా విషయం. మనకు రైస్ బటన్ ఆఫ్ అయిపోయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసేసి మనం మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా పోన్ బియ్యం అయితే రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని లేదంటే ఆవక ఆవకాయ అదే ఆవ ఊరగాయ వేసుకొని తినచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి. ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.